Welcome to Trigger with Sundar. ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ యాక్టివిస్ట్ NRI Rayadas Manthena గారు. ఆయన సామాజిక అంశాల్లో తెలంగాణ వ్యాప్తంగా అనేక యాక్టివిటీస్ చేస్తున్నారు, ఎడ్యుకేషన్ పరంగా అది చేస్తున్నారు. అదేవిధంగా Jago Telangana social democratic forum పేరుతోటి ఒక 11 రోజులు బస్ యాత్ర కూడా నిర్వహించారు ఓటర్లను చైతన్యం చేయడానికి. ఇప్పుడు ఆయన మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే Manthena Rayadas గారు, how are you?
నమస్తే. నమస్తే Sundar. I'm good.
ఎట్లా జరిగింది ఇప్పుడు మీరు ఓటర్లను చైతన్యం చేయడానికి తెలంగాణ వ్యాప్తంగా ఒక బస్ యాత్ర చేసినారు? అసలు
11 రోజులు, 11 మే 1 నుంచి మన ఇప్పుడు ఈ టాలెస్ట్ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా, ఆ అంబేద్కర్ సాక్షిగా, సెక్రటరేట్ సాక్షిగా మేము ప్రజల్లోకి వెళ్ళాలనుకున్నాం. ఈ రాజకీయ నాయకులు ఎక్కడికైతే వెళ్ళలేకపోయారో తాండాలకు, విలేజ్లకు, రిమోట్ కొండలకు కూడా మేము బస్సు యాత్ర ద్వారా వెళ్ళగలిగాం.
ఎన్ని కిలోమీటర్స్ చేశారు?
కిలోమీటర్లు అయితే లెక్క చెప్పలేం కానీ
ఎన్ని విలేజెస్?
ఒక 12 పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్, దాని కింద దాదాపు 76, 70, 76, 75, 76 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ అండ్ 83 మీటింగ్లు పెట్టాం. కొన్ని పెద్ద సిటీస్లో మహబూబ్ నగర్ కానీ, వరంగల్ కానీ, అలాంటి పెద్ద సిటీ నిజామాబాద్ కానీ, అలాంటి పెద్ద సిటీలో 1, 2, 3 మీటింగ్స్ పెట్టాను. టోటల్గా 83 మీటింగ్లు పెట్టాం.
అదే మీరు ఓటర్లను చైతన్యం చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని మరింత పరిడవిల్ల చేయడానికి ఎందుకు అంటే ఒక ఎన్ఆర్ఐగా ఉన్నారు, మీతో పాటు అనేక మంది మేధావులు, మాజీ కలెక్టర్లు, ఇప్పుడు ప్రొఫెసర్లు, మీరందరూ కలిసి ఎందుకు ఓటర్లను ఇప్పుడు చైతన్యం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రజాస్వామ్యానికి సంబంధించిన అంశం ఎందుకు ఇప్పుడు 2024 ఎన్నికల్లో ముందుకు వచ్చింది?
ఈ మనకు డాక్టర్ అంబేద్కర్ చెప్పిన ప్రకారము vote అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక మంచి అవకాశం. నీకు నచ్చిన రాజకీయ నాయకులను, నీకు నచ్చిన పార్టీలను, నీకు నచ్చిన ఇష్యూస్ మీద రెఫరెండం అన్నట్లు. ఎంత పవర్ఫుల్ అంటే ఈ vote. కొన్ని ఎలక్షన్స్లో ఒక ఓటుతో కూడా ఒక లీడర్ ఎన్నుకోవడం అంటే ప్రతి ఒక్క vote ఇంపార్టెంట్. మేము ఆ మధ్య మన తెలంగాణ చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు, మేము ఈ బస్ యాత్ర పర్మిషన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు సిఇఓ గారిని నేను అడిగాను, వికాస్ రాజ్ గారిని, సార్ ఈ 43% vote in Hyderabad very bad, it is an educated city, a model city, a rising city, దయచేసి సార్ ఈ పర్సంటేజ్ మనం పెంచాలి. ఈ చదువుకున్న వాళ్ళకు ఓటేయమని సెలవిస్తే వాళ్ళు బీచ్లకు వెకేషన్ ట్రెక్కింగ్కి వెళ్ళిపోతున్నారు.
ఎందుకు vote విలువ వీళ్ళకి ఎందుకు తెలుస్తలేదు?
ఎంత ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో మనం ఏ దేశాన్ని చూసుకున్నా కానీ ఈ ప్రజాస్వామ్యం ద్వారా vote ద్వారా ఎన్నుకోబడిన నాయకులు శాసనాలు చేస్తారు. అది అసెంబ్లీ కానీ పార్లమెంటరీ కానీ దాంట్లో ఎంత బ్యాడ్ రోడ్స్ ఉన్నాయా, ఓకే, ఒక పేదలకు న్యాయం జరగట్లేదా, ఎడ్యుకేషన్ బాగలేదా, వైద్యం బాగలేదా, వీటన్నిటికీ సొల్యూషన్స్ ఈ చట్టాల ద్వారా వస్తాయి. ఆ చట్టాలు ఎవరు చేస్తారు? ఈ ప్రజాస్వామ్యంలో vote ద్వారా ఎన్నుకున్న వాళ్ళే. వాళ్ళు నీకు నీళ్ళు రావట్లేవా, నీకు కరెంట్ రావట్లేదా, నీకు అక్కడ రేప్స్ అవుతున్నాయా, నీకు డెత్స్ అవుతున్నాయా, వీటన్నిటికీ సొల్యూషన్ ప్రజాస్వామ్యంలో vote ద్వారా ఈ శాసనాలు అవుతాయి, నాయకులు అవుతారు. అది ఎందుకు స్పెషల్లీ ఎడ్యుకేటెడ్ ఎందుకు గ్రహించలేకపోతున్నారు?
ఎందుకు ఏం కారణాలు అడ్డం వస్తున్నాయి వాళ్ళకి?
ఒకటి irresponsible behaviour, lack of accountability, lack of pay back to the society, ఈ కారణాల వల్లనే. ఓకేనా? వాళ్ళు నువ్వు vote వేయకుండా, vote కరెక్ట్ వేయకుండా నీకు తర్వాత మరి అడిగే హక్కు లేదు. వాడు ఒకటే అంటాడు, నీకు పైసలు ఇచ్చినా నాకు vote వేసినావు అంటాడు. నువ్వు వెళ్ళి నాకు వాటర్ రావట్లేదు, నువ్వు నాకు రోడ్లు బాగలేదు, మాకు ఈ ప్రాబ్లం అయిందంటే ఆ లీడర్ ఒకటే అంటాడు, నేను నీకు vote వేసిన అంటాడు. నువ్వు నాకు డబ్బులు ఇచ్చినావు, నాకు vote వేసినావు, వెళ్ళిపో అంటాడు. సో ఇవన్నీ చూసి మునుగోడులో ఒకరోజు రెండు టీవీలు, V6 ఇంకో టీవీ వాళ్ళు రోడ్డు మీద ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఏమని చేస్తున్నారు తెలుసా? అమ్మ ఎవరికి వేశారు సార్? మాకు కారోళ్ళు 5,000 ఇచ్చారు, కాదు పువ్వులు 5,000 ఇచ్చారు, కారోళ్ళు 6,000 ఇచ్చారు, మేము కారుకేసినాం. ఎంత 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 దురదృష్టకరం తెలుసా?
ఓటుకి ఒక 5,000 2,000 ఇట్లా ఇట్లా వెలగట్టడాన్ని ఎట్లా చూడాలి?
వెల కట్టలేం, దానికి వెల కట్టలేం మనం. పైసల రూపంలో కానీ ఇంకా ఏ ట్రేడ్ రూపంలో కానీ ఏ విధంగా మనం ఈ ఓటుకు ఎంత పవిత్రమైంది తెలుసా? ఈ రాజ్యాంగం ప్రకారము ఈ ప్రజాస్వామ్యంలో అది ఒక మాస్టర్ కీ. ఆ మాస్టర్ కీని నువ్వు అమ్ముకుంటున్నావు ఒక బానిసగా. ఇవన్నీ చూసే మేము
ఇక్కడ ఒక ప్రశ్న, సారీ, ఇప్పుడు డబ్బులు, మద్యము, బిర్యానీ, కులము, మతము, ఇట్లా ఇన్ని ప్రభావితం చేస్తున్నాయి ఒక ఓటును. అంటే ప్రజాస్వామ్యంలో ఎట్లా చూడాలి ఇలాంటి పరిస్థితి?
నేను ఒకరోజు క్యాల్కులేషన్ చేశాను. నీకు 10,000 ఇస్తే రోజుకు 3 రూపాయలు, ఓకేనా? 5 years term కదా, 6,000 ఇస్తే అట్లా అవన్నీ అంటే ఒక 3 రూపాయలు, 3 రూపాయలకి ఈ రోజులు ఏం రాదు, ఏం రాదు. అంటే ఈ ప్రలోభాలు, మద్యం కానీ, డబ్బుకు కానీ, ఇంకో రకమైన ఫేవర్స్కు కానీ, చీరలకు కానీ, నగలకు కానీ, ఈ ఓటుకు అసలు మనం ఏమిచ్చి కూడా దానికి వెలగట్లేము. యా, ఎలా అంటే తెలుసా, ఇప్పుడు నువ్వు అడిగినావు అనుకో, రోయ్ నువ్వు ఓటేయకుంటే నీ ప్రాణం తీస్తా అంటే I'm ready to die, but I will not sell my vote.
అంటే మీరు యుఎస్ లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
నేను దాదాపు ఒక 27 ఇయర్స్ నుంచి.
27 ఇయర్స్. ఎట్లా ఉంటది అక్కడ ఓటింగ్ పరిస్థితి? ఎట్లా ఉంటది? ఇట్లా డబ్బులు వేయడం కానీ మద్యం కానీ ఇలా ఉంటుందా?
ఉండదు, ఉండదు, ఉండదు. నేను మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, చాలా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఓకేనా, చాలా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. దాదాపు వాళ్ళ ఎలక్షన్ ప్రాసెస్ ఒక సంవత్సరం ఉంటుంది. దాదాపు ఒక సంవత్సరం నుంచి, ఎందుకంటే ఒక వ్యక్తిని కన్విన్స్ చేయాలి, ఒక వ్యక్తిని తన వైపు తిప్పుకోవాలంటే ఈ క్యాండిడేట్ అన్ని చేసి చూపించాలి. ఇగో నేను ఇంత చదివాను, ఇది నా అనుభవం, నేను ఇది చేశాను, ఇది నేను మీకు ఇది చేయగలను అని అంత కన్విన్స్ చేయాలి. It is not overnight నువ్వు ఒక గల్లీకి వెళ్ళేసి ఏదో చేతిలో పెట్టేసి నాకు ఓటే, నో. It is వాళ్ళు దాదాపు ఒక అమెరికన్ ప్రెసిడెంట్ ఒక 1.5 year 2 years ముందు స్టార్ట్ అవుతుంది. మీలాంటి మీడియా ప్రతినిధులు హెవీగా ఇన్వాల్వ్ అవుతారు, డిబేట్లు, డిస్కషన్స్, నేను రచనలు చాలా
ఓపెన్ ఇద్దరిని నిలబెట్టి మాట్లాడిపిస్తారు.
ఇప్పుడు కొన్ని లొకేషన్స్ లో ఏమవుతుందంటే నలుగురు నిలబడచ్చు, నలుగురిని నిలబెట్టేసి ఈ మోస్ట్లీ మీడియా వాళ్ళే ఉంటారు.
మీడియా రోల్ ఎట్లా ఉంటది ప్రజాస్వామ్యం కానీ లేదా ఓటింగ్ కానీ ఎన్నికల వ్యవస్థలో?
జుడిషియరీ తర్వాత జుడిషియరీ పవర్స్ అట్మోస్ట్. లా అనేది ఆ దేశంలో కానీ ఆ రాష్ట్రంలో లా అన్నిటికంటే పెద్దది. దాని తర్వాత the most powerful body is journalism. నువ్వు ఏం మాట్లాడినా కానీ ఇమ్మీడియట్గా ఫ్యాక్ట్ చెక్ చేస్తారు. నువ్వు తప్పు మాట్లాడినావు అనుకో, అవుట్. నెక్స్ట్ రోజు నువ్వు అపాలజీస్ చెప్పాల్సిందే. Media plays, media not only political ప్రాసెస్లో ఎంటైర్ ఒక దేశాన్ని ఒక రాష్ట్రాన్ని ఎలా నడపాలో ఆల్మోస్ట్ ఎన్నుకోబడ్డ నాయకులతో ఈక్వల్గా నడిచేది మీడియా. చాలా very powerful media, best developed కంట్రీస్లో వెరీ పవర్ఫుల్.
ఇప్పుడు అక్కడ మీడియాని ఇక్కడ ఇండియాలో మీడియాని కంపేర్ చేసి చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
అంటే నవ్వు వస్తుంది చాలా. ఇక్కడ కొన్ని గ్రూప్స్, ఇప్పుడు మీడియా, టాప్ మీడియా, నేను ఒకరోజు వాట్సాప్లో ఒక ఫ్లయర్ చూశాను. ఆ ఫ్లయర్లో ఒక 3 భాగాలు డివైడ్ చేశారు. ఓకే, ఒక భాగము అదాని, ఒక భాగం అంబానీ, ఇంకో భాగము జీ ఓనరా, ఆయన పేరు మర్చిపోయాను. అంటే ఏం అన్యాయం, కార్పొరేట్స్ ఓన్ చేసుకోవడం ఏంటి? మళ్ళీ ఆ corporates they are friends to ఆ కార్పొరేట్స్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఈ పొలిటికల్ లీడర్స్కు friends. So it's a huge conflict of interest.
మీడియా అట్లా ఒక కార్పొరేట్ చేతిలో ఉండి ఆ కార్పొరేషన్ ఒక పాలిటీషియన్ చేతిలో ఉండడం అనేది చాలా, it is very sad. ఒక డెమోక్రటిక్ సిస్టంలో it is fourth estate కదా, ఫోర్త్ ఎస్టేట్. ఈ నాలుగు పిల్లర్స్ అనుకుంటే legislative, executive body and prime minister and the ఈ ఒకసారి మనం ఇమాజిన్ చేసుకుంటే ఒక పవర్ఫుల్ బిల్డింగ్లో ఒక పిల్లరు కూలిపోతుంది, ఒక పిల్లర్ వంగిపోతుంది అనుకుంటే ఎలా ఉంటుంది చెప్పు. ఒకసారి మన పార్లమెంటు ఒక నాలుగు పవర్ఫుల్ పిల్లర్ మీద ఉంది, ఒక పిల్లరు వంగిపోయింది, ఒక పిల్లర్ కూలిపోయిందంటే పడి ఉంటుంది ఆ building? Exactly, Indian democracy is in that state. Yeah.
మీరు ఇప్పుడు ఇంతకుముందు అన్నారు, ఒక్క ఫేక్ న్యూస్ వస్తే దాన్ని కడిగి పడేస్తుంది మీడియా, నెక్స్ట్ వాళ్ళు వచ్చి అపాలజీ చెప్తే గానీ యుఎస్ లో జనం కానీ మీడియా కానీ ఊరుకునే పరిస్థితి ఉండదని చెప్పినారు. కానీ ఇండియాలో పొద్దున్న లేస్తే ఫేక్ న్యూస్, ఫేక్ న్యూస్లతోటి వాట్సాప్ యూనివర్సిటీ అంటాం దాన్ని, వాట్సాప్లలో ఫేస్బుక్లలో చాలా ఫేక్ న్యూస్ నిండిపోతున్నాయి. అసలు ఈ పరిస్థితిని ఎట్లా అర్థం చేసుకోవాలి?
దీనికి అంటే టూ సైడ్స్, ఓకేనా? కల్చరల్ ఎడ్యుకేషన్ జరగాలి, ఓకేనా? అండ్ ఆల్సో లీగల్ ఎడ్యుకేషన్ కూడా జరగాలి. ఒక ఫేక్ న్యూస్ జనరేట్ చేస్తే కాన్సిక్వెన్సెస్ ఏంటి. ఆ తర్వాత ఇంకోటి, ఈ ఫేక్ న్యూస్ జనరేట్ చేయడం వల్ల ఈ ఫేక్ న్యూస్ ఒక లీడర్ మీద కానీ, ఒక సామాన్య సిటిజన్ మీద కానీ, లేకుంటే ఇంకెవరి మీద ఈ ఫేక్ న్యూస్ జనరేట్ చేస్తే వాళ్ళ కాన్సిక్వెన్స్ ఏంటి, ఓకేనా? వాళ్ళకు ఏం అన్యాయం జరుగుతుంది. So you need 360 degree education. ఈ technology, social media, technology, social media is the best thing happened after Ambedkar. Ambedkar చనిపోయిన తర్వాత ఈ democracy లో ఇండియాలో ఏదైనా మంచి జరిగిందంటే టెక్నాలజీ, సోషల్ మీడియా. ఈ రెండు టెక్నాలజీ, సోషల్ మీడియా. టెక్నాలజీలో నుంచే సోషల్ మీడియా పుట్టుకొచ్చింది. కానీ ఇప్పుడు మనం రెండు సపరేట్గా మాట్లాడుకోవాలి మళ్ళీ, ఎందుకంటే టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ technology, social media is now the voice of the voiceless. అవునండి, ఇంతకు ముందు ఎలక్షన్ వచ్చినా ఏదైనా ఇష్యూ అయినా కానీ వాడెవడో పెద్ద నేను కార్పొరేట్ మీడియా చెప్తే మనం వినాలి, అంతే. వాడు ఏం చెప్తే అది వినాలి. వాడికి బ్యాక్ ఎండ్లో వాళ్ళతో సంబంధాలు ఉంటాయి. ఇప్పుడు ఏంటి, చిన్న కెమెరా, సెల్ ఫోన్తో కూడా, ఓకేనా, సెన్సేషనల్ న్యూస్ బ్రేకింగ్స్. ఇప్పుడంటే ఎక్కడ ఆదిలాబాద్ తాండాలో ఏం జరిగింది, ఓకేనా, ఆదిలాబాద్ ఇటు మహబూబ్ నగర్ అలంపూర్లో ఏం జరిగింది అనేది నీకు మినిట్స్లో నీకు స్క్రీన్లో కనిపిస్తుంది. ఇంతకుముందు ఒక దగ్గర రేప్ అయిపోయి ఆ అమ్మాయిని చంపేసి, ఓకే, లేకుంటే ఒక ఆయన్ని లించ్ చేసి కొట్టినా కానీ ఒక వారం, 10 రోజులు, నెల వరకు కూడా బయటకు రాదు. ఇప్పుడు మినిట్స్లో. It is the best thing happen to The
మీరు బెస్ట్ థింగ్ అంటున్నారు. అదే సోషల్ మీడియాను వాడుకొని ఫేక్ న్యూస్ ని విపరీతంగా కింది వరకు ప్రచారం చేస్తున్నారు. ఆ పరిస్థితిని ఎట్లా చూడాలి?
See, legal authorities has responsibility for controlling fake news, ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది. ఆ తర్వాత as a family member the parents have responsibility, ఓకేనా? As a society it is everybody's అందరి బాధ్యత ఈ ఫేక్ న్యూస్ కంట్రోల్. అరే ఈ technology social media fake news వస్తుంది, దీన్ని వాడడం మానేయాలంటే చాలా తప్పు. Yeah, it is small small negative consequence, ఓకేనా? That is can be control. Yeah, ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ సెల్ ఉంది, మన సైబర్ సెక్యూరిటీ పోలీస్ వాళ్ళు కానీ అది ఉన్నట్లు కూడా చాలా మందికి తెలియదు. సైబర్ సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు విక్టిమ్స్ ఉంటారు, నేను సైబర్ సెక్యూరిటీకి వెళ్ళి కంప్లైంట్ చేయాలి, దానికి ఒక మంచి వెబ్సైటు, ఒక చిన్న యాప్ I'm sure ఉండి ఉంటాయి, కానీ చాలా మందికి తెలియదు, అవేర్నెస్ తెలియదు.
అవేర్నెస్ చేయడం.
దాంట్లో అఫ్ కోర్స్ అగైన్ మళ్ళీ మీడియా పాత్ర ఉంటుంది, అంతే. చాలా మంది కొందరు అమ్మాయిలు కానీ అబ్బాయిల మీద కొందరు వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తారు, సో ఆ విక్టిమ్ ఏమవుతుంది, అట్లే నువ్వు ఎక్కడ మాట్లాడలేదు, ఫ్రెండ్కి చెప్పినా వాళ్ళు నవ్వుతారేమో, ఇంట్లో చెప్తే వాళ్ళు కొడతారేమో. ఎట్లా అంటే బాజాప్తా నాకు అన్యాయం జరిగింది, నేను సైబర్ సెక్యూరిటీ సెల్ దగ్గరికి వెళ్తాను. ఈ cyber security cells up to mandal level వరకు ఉండాలి. ఇది కరెక్ట్ ఆన్సర్. నువ్వు అన్నావు కదా ఎట్లా కంట్రోల్ చేద్దాం ఈ ఫేక్ న్యూస్ కంట్రోల్ చేయాలంటే అప్ టు విలేజ్ లెవెల్కు కొంత implementation difficult, up to mandal level వరకు ఈ విలేజ్ సైబర్ సెక్యూరిటీ సెల్స్ ఉండాలి. ఎందుకంటే ఇంటర్నెట్ వాడకము, టెక్నాలజీ వాడకము, సోషల్ మీడియా వాడకము పెరుగుతుంది కానీ తగ్గదు.
మీరు ఇది ఒక కోణం, ఫేక్ న్యూస్ అనేది ఒక కోణం.
ఇది ఒక కోణం.
కానీ వాస్తవాలు ఫేస్బుక్ లోనో మీడియాలోనో లేదంటే ఒక వెబ్సైట్ లోనో వాస్తవాలు పెట్టిన వాళ్ళనే తీసుకుపోయి అరెస్టులు చేయడం, వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టడం, ఇది రెండో వర్షన్ కాయిన్కి.
రెండో
దీన్ని ఎట్లా చూడాలి మరి?
This is మనకు ఈ రాజ్యాంగ హక్కులు, విద్యా హక్కు, వాక్ స్వతంత్రం, freedom of speech and freedom of press, ఈ చాలా పవర్ఫుల్, ఓకేనా? చాలా పవర్ఫుల్. నేను ఈరోజు నీతో మాట్లాడగలుగుతున్నానంటే I know exactly what are my rights. రాజ్యాంగం ద్వారా నాకు వచ్చిన హక్కు ఏంటి? ఇప్పుడు మీరు journalist, you are a freedom of press, I'm a citizen, I have freedom of speech. మన ఇద్దరం చక్కగా ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాం. ఈ లెవెల్లో ప్రతి ఒక్క పౌరుడు ఎక్సర్సైజ్ చేసుకున్న నాడు అన్నిటిని క్వశ్చన్ చేయొచ్చు. యా,
క్వశ్చన్ చేస్తే లోపల వేస్తున్నారు. ఎట్లా చూడాలి ఈ పరిస్థితిని?
ఆ లోపల వేయడం కూడా క్వశ్చన్ చేయాలి.
లోపలే ఇప్పుడు ఎట్లా అంటే ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వెళ్తే నా రైట్స్ ఏంటి, నా రైట్స్ FIR number, FIR నాకు ఇవ్వాలి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే ముందు పిటిషన్ ఏంటి, ఎందుకు ఫైల్ చేస్తున్నాడో ఇవ్వాలి. పోలీస్ స్టేషన్లో నువ్వు అడగలవా? కాకి బట్టలు చూడగానే వీళ్ళు భయపడిపోతారు. ఓకేనా? డబ్బులు ఇవ్వడము లేకుంటే ఇంకేదో చేయడం. ఎస్ఐ దగ్గరికి వెళ్ళి నన్ను ఎందుకు పిలిచావు, ఓకేనా? కోర్టులో నిన్ను నువ్వే రిప్రజెంట్ చేసుకోవచ్చు తెలుసా, లాయర్ లేకున్నా కానీ. అంత చక్కటి రాజ్యాంగం ఇది, అంత చక్కటి పినల్ కోడ్స్.
మీరు 11 రోజులు బస్ యాత్ర చేసినారు ఎలక్షన్స్ కంటే ముందు. కానీ ఈ vote చైతన్యం కలిగించడానికి కానీ, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి కానీ కేవలం ఎన్నికల వరకే పరిమితం అవడమా, లేదంటే దాన్ని కంటిన్యూటీ ఉంటుందా?
సోషల్ డెమోక్రటిక్ ఫోరం ఇంకా చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాయి. ఓకేనా? కొందరు హెల్త్ కేర్ మీద ఎంగేజ్ అయ్యారు, కొందరు ఉమెన్ రైట్స్ మీద ఎంగేజ్ అయ్యారు. ఇప్పుడు SDF primary focus is education, health care, land rights, ఆ తర్వాత యూత్, వీటన్ని. అందుకే నేను ఆ సీనియర్స్తో ఏం చెప్పానంటే నిన్న, సార్ ఈ యాత్ర we must continue. Okay, అంటే ఎవ్రీడే పోలేము, కొంత కొన్ని వీకెండ్స్ డిస్ట్రిక్ట్స్లోకి వెళ్ళిపోయి what is education గురించి మాట్లాడాలి, హెల్త్ కేర్ సర్వీసెస్ గురించి మాట్లాడాలి, ఆ తర్వాత డ్రగ్స్ గురించి మాట్లాడాలి, డ్రగ్స్ వల్ల కాన్సిక్వెన్సెస్ ఏంటి, డ్రగ్స్ వల్ల ఫ్యామిలీస్ ఎలా డిస్ట్రాయ్ అవుతున్నాయి, ఓకేనా, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడాలి, ఉమెన్ ఈక్వాలిటీ గురించి మాట్లాడాలి. సో నేను యుఎస్ నుంచి వచ్చినప్పుడు సిటీలో ఉంటాను, ఎక్కువ నేను విలేజెస్ డిస్ట్రిక్ట్స్లోకి వెళ్ళిపోతాను.
ఎందుకట్లా?
ఎందుకు వెళ్ళిపోతానంటే నేను ఒక చిన్న ఫ్యామిలీ, అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్, అక్కడి నుంచి అమెరికాకి వెళ్ళి అక్కడ 25 సంవత్సరాల నుంచి అక్కడనే పనిచేస్తున్నాను. ఈ క్రమంలో ఈ సొసైటీ, ఈ దేశం నాకు జీవితాన్ని ఇచ్చింది. ఆ సొసైటీ బాగు కోసం, ఓకే నేను ఇట్లా కష్టపడ్డాను, నాలాగా ఈ పిల్లలు ఇట్లా కష్టపడకూడదు, నేను ఇలా చదువుకున్నాను, నాలాగా ఈ పిల్లలు చదువుకోవాలి, నేను ఇలా అమెరికాకి వెళ్ళాను, నాలాగా ఈ పిల్లలు అమెరికాకి వెళ్ళాలి. ఎగ్జాక్ట్లీ నా కష్టాలను, నా సక్సెస్ స్టోరీస్ను వాళ్ళకి షేర్ చేసుకోవడం. అదే ఎవడన్నా సెలబ్రిటీ కొడుకో, బాగా ధనికుడు కొడుకో పోయిండనుకో, విలేజ్కి వెళ్ళి ఇట్లా ఇట్లా అంటే దుబాయ్ రాబాయ్ నీ అనుభవం, దుబాయ్ నువ్వు ఏసీలో పెరిగినోడవు, నువ్వు నాకు ఇప్పుడు నేను చెప్పినా అనుకో, ఒరే మా అమ్మ అన్ఎడ్యుకేటెడ్ అంటే మా అమ్మ అన్ఎడ్యుకేటెడ్, ఒరే నాది చిన్న ఊరు అంటే నాది చిన్న ఊరు, అరే నాకు 7th class వరకు నాకు చెప్పులు లేవు అంటే నాకు చెప్పులు లేవు, అరే నేను అమెరికాకి వెళ్ళడానికి నాకు పైసలు లేకుండే నాకు ఒక వేరే వాళ్ళు అప్పించిందంటే ఓ నేను కూడా, అంటే మన జీవితాలను వాళ్ళు కోరిలేట్ చేసుకుంటారు.
రిఫ్లెక్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అరే, ఈయనే చేయగలిగిండు. నేను మా నాన్న స్టోరీ చెప్పట్లేదు, మా తాత స్టోరీ చెప్పట్లేదు, నేను నా స్టోరీ చెప్తున్నా.
Rayadas Manthena గారు జనాలలోకి వెళ్ళి, గ్రామాలలోకి వెళ్ళి, ఆ పబ్లిక్ ని రీచ్ అయ్యి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం వల్ల మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఏమొస్తుంది మీకు?
It is దాంట్లో ఉన్నంత హ్యాపీనెస్, దాంట్లో ఉన్న గ్రాటిఫికేషన్, సాటిస్ఫాక్షన్ నీకు గోవాకి వెళ్ళినా రాదు, మాల్దీవ్స్కి వెళ్ళినా రాదు, బహామాస్కి వెళ్ళినా రాదు. దాంట్లో ఉన్న అనుభూతి, ఒక బాబు, పేద అమ్మాయి, ఒక పేద అబ్బాయి ఒక డిగ్రీ పాస్ అయ్యి, లేకపోతే ఐఐటిలో పాస్ అయ్యి అమెరికాకి వెళ్ళడం, లేకుంటే చదువుకొని ఒక ఆఫీసర్ కావడం. ఏంటంటే ఒక్కసారి నువ్వు ఇమాజిన్ చేసుకో, నువ్వు ఒక మొక్క తీసుకొచ్చినావు, మొక్క నాటావు, ఆ మొక్క పెరిగి నీకు నీడనిచ్చింది, నీకు పండ్లు ఇచ్చింది. నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు? నీదు, నేను నాటాను. ఎందరికి చెప్తావు తెలుసా? నువ్వు మీ ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఈ చెట్టు నేనే పెట్టినా 5 ఇయర్స్ కింద అని ఎన్నిసార్లు చెప్తావు తెలుసా? ఆ పండు కోసి ఇచ్చిస్తావు నువ్వు, రాయదాస్ అన్న, ఈ మొక్క నేనే పెట్టినా, చూడు, టేస్ట్ చేయి. సో అంటే ఆల్సో ఇంకోటి, the other side is, as a citizen it is your moral responsibility. It's Madhavarao, Kaki Madhavarao అంటుండే, "Pay back to the society is your responsibility, it is an accountability." ఏదో నీకు పైసలు ఎక్కువ ఉన్నాయి, నో.
ఎంతమంది అట్లా ఎడ్యుకేట్ చేసినారు మీరు? ఎంతమంది పంపించారు అబ్రాడ్?
దాదాపు అంటే తక్కువ టైంలోనే సోషల్ యాక్టివిజం సైడ్ అట్రాక్ట్ అయ్యాను. ఎయిత్, నైన్త్, 10thలో ఉన్నప్పుడే జూనియర్స్కు నాకు వచ్చింది షేర్ చేసుకోవడం, నాకున్నది షేర్ చేసుకోవడం. 97లో యూఎస్కి వెళ్ళిన తర్వాత ఒక 2 ఇయర్స్ తర్వాత, 2 ఇయర్సే బోర్ కొట్టేసింది అమెరికాలో.
2 సంవత్సరాలు.
అంటే సి, నువ్వు పోతున్నావు, నీకు శాలరీ వస్తుంది, కారు కొనుక్కున్నావు, you know అని, what is next? అరే, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన రూట్స్ ఏంటి? ఓకే, అండ్ ఆ దేశానికి, ఆ రాష్ట్రానికి, ఆ కమ్యూనిటీకి, ఆ స్కూల్కు మనం ఏదైనా చేయాలి. ఇక అప్పుడే తెలంగాణ మూమెంట్ పీక్ మూమెంట్లో 10 సంవత్సరాలు, దాదాపు 2000, అదే 99, 2000 నుంచి 2014 వరకు యాక్టివ్గా తెలంగాణ మూమెంట్లో కూడా our role is on education. Colleges, యూనివర్సిటీస్కి వెళ్ళి how to go America, లేకుంటే how to write EAMCET, GRE, but back ఎండ్లో జై తెలంగాణ. అంటే అంతా చెప్పిన తర్వాత అడుగుతా, మీరు ఎందుకు వచ్చిందంటే జై తెలంగాణ.
అట్లా ఒకటి స్టడీ అబ్రాడ్, దాంట్లో ఒక 1200 మంది. ఇంకొక నేను నిజామాబాద్ నుంచి కదా, మా నిజామాబాద్ వాళ్ళు స్పెషల్గా డిమాండ్ చేశారు మాకు స్పెషల్ ప్రోగ్రామ్ అని. మిషన్ 100. మిషన్ 100 అంటే 100 మందిని తీసుకెళ్ళాలి. లేదు, మేము 300 మందిని తీసుకెళ్ళాం ఆల్రెడీ 4 years.
ఆల్రెడీ.
So వాళ్ళు అన్నారు, నువ్వు ఎప్పుడు అవుట్ సైడ్ చేస్తావు నిజామాబాద్ అంటే, అక్కడ ఒక 500 మంది ఉంటారు గ్రూప్ ట్రైనింగ్, ఇక్కడ ఒక 1200 మంది, దాదాపు ఒక 1700 మంది మేము ట్రైన్ చేస్తుంటాం. ఫ్రమ్ అంటే how to apply passport all the way అమెరికాకి వెళ్ళిన తర్వాత జాబ్ ఎట్లా తెచ్చుకోవాలి, ఆ మధ్యలో ఇంకా అన్ని స్టెప్స్ ఉంటాయి. వీసాకి ఎట్లా వాళ్ళ సర్టిఫికేట్ ఎట్లా తెచ్చుకోవాలి, ఇంటర్వ్యూ ఎట్లా చేయాలి, అకామిడేషన్ ఎట్లా తెచ్చుకోవాలి, పార్ట్ టైం జాబ్, ఇవన్నీ తప్పకుండా మనం ఒకరోజు ఫ్రీగా ఓన్లీ దాని మీదనే మనం ఒక ప్రోగ్రామ్ పెట్టుకుందాం.
షూర్ షూర్, తప్పకుండా తప్పకుండా.
యా, ఇప్పుడు
ఇప్పుడు ఈ ఎలక్షన్ నేపథ్యంలో ఎన్నికలు vote వేయడానికి వెళ్ళే వాళ్ళకి vote అనేది ఒక హక్కుగా భారత రాజ్యాంగం రావడానికి ఎంతో స్ట్రగుల్ జరిగినాయి. మనకు కాన్స్టిట్యూషన్ డిబేట్స్ చదివితే చాలా అర్థమవుతుంది అది. సో ఆ ఓటును రేపు వినియోగించుకోవాలి జనం. ఏం ఆలోచించాలి, ఏం చూసి ఓటేయాలి, ఎట్లా ఓటేయాలి?
సుందర్, మన దేశాన్ని ఎందరో రాజులు పరిపాలించారు, బ్రిటిష్ పరిపాలించారు. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి, ఆ రోజుల్లో సామాన్య మానవులకు vote హక్కు లేదు. ఇమాజిన్, అందరు బానిసలే. అలాంటి దేశాన్ని స్వాతంత్ర దేశంగా మార్చారు. ఎందరో స్వాతంత్ర సమరయోధులు పోరాడి మనకు స్వాతంత్రం తీసుకొచ్చి మనం ఒక రాజ్యాంగాన్ని ఇచ్చి, నీ తలరాతను నువ్వే మార్చుకోవచ్చు, నీ తలరాతను నువ్వే మార్చుకోవచ్చు అని vote హక్కిచ్చారు. చాలా దేశాల్లో మొన్నటి వరకు కూడా ఆడవాళ్ళకు ఓట్లు లేవు. అలాంటిది అంబేద్కర్ మనకు మన తలరాత మార్చుకోవడానికి ఒక ఆయుధం ఇచ్చాడు, ఆ vote. ఆ ఓటును ఎలా వేయాలో తెలుసా? ఏమేం చూడాలో తెలుసా? ఏ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది, ఏ రాజకీయ నాయకుడు హెల్త్ కేర్ సర్వీసెస్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, ఓకే, ఏ పరిపాలకుడు జాబులు ఇస్తారు, ఏ పరిపాలకుడు మన ఫార్మర్స్, 60% మంది ఫార్మర్స్ ఉంటారు, మన ఫార్మింగ్ సెక్టర్ను చూసుకుంటారు, ఏ పార్టీ మనకు సెక్యూరిటీ ఇస్తుంది, ఏ పార్టీ మనల్ని మతాల మీద విడగొట్టదు, ఏ పార్టీ మనను కులాల మీద విడగొట్టదు, ఏ రాజకీయ నాయకుడు మనకు మన ల్యాండ్స్ తీసుకోడు, గ్రాబ్ చేసుకోడు, ఓకేనా? ఇవన్నీ చూడాలి. ఓకే, ఈ నాకు 5,000 ఇచ్చాడు, నాకు 10,000 ఇచ్చిండు, నా నేను మొన్న కొంత మిడిల్ ఏజ్ అమ్మాయిలతో, ఆడవాళ్ళతో మాట్లాడుతున్నా. నేను అడిగాను, అమ్మ నీకు పెన్షన్ ఎంత వస్తుందని. నాకు పెన్షన్ ఇప్పుడెంత 2000 3000 ఎంతో వస్తుంది. అమ్మ నీకు పిల్లోడు ఉన్నాడా? ఎస్, నాకు 27 సంవత్సరాల పిల్లోడు. అమ్మ నీ పిల్లోడికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండి, నీ పిల్లోడికి ఒక మంచి జాబ్ ఉంటే 50,000 జీతం వస్తుందమ్మా. 2,000 నీ పెన్షన్ ముఖ్యమా, 50,000 నీ కొడుకు శాలరీ ముఖ్యమా? నీ కొడుకు డిగ్నిటీ, నీ కొడుకు రెస్పెక్టివ్, నీ కొడుకు హుందాతనం అంతా ఈ జాబ్లో ఉంది. ఈ పెన్షన్లో ఏం లేదమ్మా. అట్లే నోరు తెరిచిండ్రు. యా, సో పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఆలోచించాలి.
నీడీ ఉన్న వాళ్ళు తీసుకోకూడదు అంటారు.
తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఏమంటున్నా అంటే పెన్షన్ అనేది రాంగ్ స్కీమ్ అంటలేదు. పెన్షన్ కంటే ముఖ్యమైనది జాబ్స్. ఓకేనా?
ఓకే.
ఈ దేశంలో ఈ governments, all successive governments miserably failing to create jobs. Jobs create చేయడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి తెలుసా. మనకున్న రీసోర్సెస్, మనకున్న నాలెడ్జ్. ఏంటంటే ఈ రాజకీయ నాయకులు వాళ్ళు ఇక్కడ ఫీల్ కావాలా. ఎలా ఫీల్ కావాలా? అరే ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో ఒక మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, ప్రతి ఒక్క మండలంలో ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్స్ ఉండాలి. ఓకే, అండ్ చదువుకున్న ప్రతి ఇంజనీర్ కానీ డిగ్రీ హోల్డర్ కానీ జాబ్ ఉండాలి. వాళ్ళు ఇక్కడ హార్ట్లో ఫీల్ కావాలి. ఆ పెయిన్ వాడికి ఉండదు. ఓకే, వాడికి 4 బంగ్లాలు ఉంటాయి, జాగ్వార్లు, మెర్సిడీస్లు ఉంటాయి. వాళ్ళ కొడుకు ఎక్కడో ఫారిన్లో చదువుతాడు, లేకుంటే ఫారిన్లో ఉంటాడు. ఎన్నుకున్న రాజకీయ నాయకులకు కాన్షియస్నెస్ ఉండాలి. విద్య, వైద్యము, ఆరోగ్యము, ఉపాధి, ఇల్లు, వీటన్నిటి మీద పెయిన్ ఉండాలి. అరే నేను 15 నిమిషాలకైనా నా షర్టు తడిచిపోయింది మా ఇంటి నుంచి ఇక్కడికి రావడానికి. ఓకేనా? అప్పుడు నాకు కారు వాల్యూ తెలిసింది. అబ్బా ఆ ఏసీ వాల్యూ తెలిసింది. అంటే గత కొన్నిసార్లు నేను కారులో వెళ్తూ ఉంటా ఈ హైదరాబాద్లో బస్ స్టాప్లలో ఉంటారు కదా, బస్ స్టాప్లలో చాలా మంది గుమిగూడి ఉంటాడు. వాడు బస్సు వాడు ఆపడాడు, వాడు దూరం పోయి ఆపుతాడు. పాపం ఈ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా. కారు ఉన్నందుకు సంతోషపడాలా నిజంగా. నేను I'm telling you from my heart. Car ఉన్నందుకు, నేను ఏసీ కారులో తిరిగినందుకు నేను బాధపడాలా? ఇక్కడ 100 మంది పాపము బస్ స్టాప్లో నిలబడ్డారే, చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఏ రాజకీయ నాయకుడు అన్న ఫీల్ అవుతాడా చెప్పు? ఏనాడైతే వాడికి ఆ ఫీలింగ్ ఉంటుందో then he will find a solution for that bus stop. అరే ఈ రూట్లో ఎక్స్ట్రా బస్సులు వేయండి. హోటల్లో బాగా బిర్యానీ తినొచ్చి కింద ఆ బిచ్చగాళ్ళు ఉన్నారనుకో, ఆ రాజకీయ నాయకుడు అరే నేను పైన బిర్యానీ తీసి తినొచ్చిన వీడికి సొల్యూషన్ ఏంటి వాడు ఫీల్ అయిన నాడే నువ్వు రోడ్డు పక్కన బిచ్చగాళ్ళు ఉండరు.
నువ్వు యశోదాకి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చినప్పుడు రోడ్డు మీద నుండి చూసి బాధపడ్డప్పుడు, అపోలోలోకి వెళ్ళి బయటికి వెళ్ళి ఆడ రోడ్డు మీద ఉన్న పేదలను చూసి బాధపడ్డప్పుడే యాజ్ ఏ నాయకుడు అప్పుడే నీకు సొల్యూషన్స్ వస్తాయి. వాళ్ళకి తెలియదు ఈ పెయిన్, మర్చిపోతారు ఆ సీట్లలోకి వెళ్ళి. అలాంటి రాజకీయ నాయకులను ఓడించాలి, ఏ పార్టీ అయినా పర్లేదు. నిన్ను ఎవరైతే ప్రజల మీద ఎవరైతే ప్రేమ, ఆదరణ, కేర్ ఉండదో ఆ రాజకీయ నాయకులను ఓడించాలి. వాడు ఏ క్యాస్ట్ అయినా, వాడు ఏ మతమైనా, వాడు ఏ పార్టీ అయినా. Yes.
Thank you very much Rayadas Manthena గారు.
Thank you.
T10కి వచ్చారు. అదేవిధంగా vote విలువను తెలంగాణ సమాజానికి, తెలుగు సమాజానికి ముఖ్యంగా T10 ద్వారా చెప్పారు. Thank you very much.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, ఒక vote అనే హక్కు రావడానికి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి vote హక్కు వచ్చింది, ఎంత ఫైటింగ్ చేస్తూ వచ్చింది, vote విలువ ఏంది, ఓటుకి ఒక అంబానీకి ఉండే vote విలువ, ఒక పేదవాడికి ఉండే vote విలువ కూడా సమానంగా ఇచ్చి రాజ్యాధికారాన్ని నిర్ణయించమని మీ చేతిలో vote హక్కు పెట్టినప్పుడు దాన్ని ఎంత ఎఫెక్టివ్గా వాడాలనే అంశాన్ని చాలా సాధారణ ఉదాహరణలతోటి Rayadas Manthena గారు చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాల్లో వాస్తవాలే అనిపించినా మీరేమనుకున్నారో కామెంట్ రూపంలో రాయండి. ఈ వీడియో మంచిగా అనిపిస్తే ఒక 10 మంది షేర్ చేయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.